కొన్ని చిత్రాలకి ఎక్స్పైరీ డేట్ ఉండదు. అలాంటి ఒక చిత్రమే నువ్వే కావాలి. అక్టోబర్ పదమూడు రెండు వేలవ సంవత్సరంలో థియేటర్స్లో అడుగుపెట్టింది. స్నేహం, ప్రేమకి సరికొత్త అర్థాన్ని చెప్పడంతో పాటు తెలుగునాట ఇదే కోవలో మరెన్నో చిత్రాలు తెరకెక్కడానికి ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. Tarun రీచాల అద్భుతమైన పర్ఫార్మెన్స్, విజయ్ భాస్కర్ దర్శకత్వం, త్రివిక్రమ్ సంభాషణలు, ఆకట్టుకునే పాటలు, అభిరుచితో కూడిన నిర్మాణ సంస్థ పనితీరు, ఇలా అన్నీ ఒకదాన్ని మించి ఒకటి పోటీపడి నువ్వే కావాలని తెలుగు ప్రేక్షకుల మనసుల్లో ఒక దృశ్య కావ్యంలాగా మిగిలిపోయేలా చేశాయి. మూవీ ప్రదర్శిస్తున్న అన్ని రోజులు కాలేజీలలో హాజరు శాతం తక్కువ ఉండేదంటే కూడా నువ్వే కావాలి ప్రభంజనం ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ చిత్రం నేటికి రిలీజ్ అయ్యి ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ చిత్రానికి సంబంధించిన పలు విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ చిత్రాన్ని అగ్ర నిర్మాణ సంస్థ ఉషా కిరణ్ మూవీస్తో కలిసి మరో అగ్ర నిర్మాణ సంస్థ స్రవంతి మూవీస్ నిర్మించింది. స్రవంతి మూవీస్ అధినేత రవికిషోర్ మలయాళంలో నిరం అనే చిత్రాన్ని చూసి ఆ సినిమా స్ఫూర్తితో తను కూడా నిర్మించాలని అనుకున్నాడు. కానీ తన ఆర్థిక పరిస్థితి బాగోకపోవడంతో ఉషా కిరణ్ని కలుపుకొని తెరకెక్కించాలని అనుకున్నారు. దీంతో నిరం కథ నుంచి మన తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా విజయ్ భాస్కర్ త్రివిక్రమ్తో స్క్రిప్ట్ని రెడీ చేయించాడు. విజయ్ భాస్కర్ ఈ చిత్రం తర్వాత వెనుతిరిగి చూడలేదు. త్రివిక్రమ్ కూడా ఈ చిత్రానికి ముందు రెండు చిత్రాలు చేసిన నువ్వే కావాలి చిత్రంతోనే స్టార్ డైలాగ్ రైటర్గా మారిపోయాడు. తరుణ్ణి ఈ చిత్రంలో మొదట హీరోగా అనుకోలేదు. మొదట అనుకున్న హీరో సుమంత్. ఆయన మరో చిత్రంతో బిజీగా ఉండడంతో Tarun చేశాడు. పైగా Tarun బాలనటుడిగా ఉషా కిరణ్ ద్వారానే పరిచయం అయ్యాడు. హీరోగాను ఆ సంస్థ ద్వారానే పరిచయం అవ్వడం యాదృచ్ఛికం. ఓవర్ నైట్ స్టార్ కూడా అయ్యాడు. హీరోయిన్గా చేసిన రీచా సద్దా గతంలో తరుణ్తో కలిసి ఒక యాడ్ చేయడంతో రీచాని ఎంపిక చేశారు. సునీల్కి కమెడియన్గా నువ్వే కావాలితోనే మంచి గుర్తింపు వచ్చింది. ఈ చిత్రంలోనే పాటలు ఎవర్ గ్రీన్. కోటి అందించిన సంగీతం యూత్తో పాటు అందరినీ మంత్రముగ్ధుల్ని చేయడమే కాకుండా కోటి కెరీర్కి మరోసారి మంచి ఊపునిచ్చింది. ఆ రోజుల్లో ఈ చిత్రాల్లోని పాటలు లేకుండా ఏ కాలేజ్ ఫంక్షన్ కూడా జరిగేది కాదు. సుమారు కోటి ఇరవై లక్షలతో నిర్మాణం జరుపుకోగా యాభై ఐదు కోట్ల వరకు గ్రాస్ని వసూలు చేసి నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబ్యూటర్లకి లాభాల పంట కురిపించింది. రన్నింగ్ పరంగా ముప్పై సెంటర్స్లో వంద రోజులు, ఇరవై ఐదు సెంటర్స్లో నూట యాభై ఐదు రోజులు, ఇరవై సెంటర్స్లో రెండు వందల రోజులు, పది సెంటర్స్లో రెండు వందల యాభై రోజులు, ఆరు సెంటర్స్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఆడి తెలుగు సినిమా ఇండస్ట్రీకి సరికొత్త సవాల్ విసిరింది. నైజాం ఏరియాకి సంబంధించి ఏడు కోట్ల రూపాయల షేర్ దాటిన మొదటి చిత్రంగా నిలిచింది. వందవ రోజున ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ఒడియన్ థియేటర్ కాంప్లెక్స్లో అభిమానులు భారీగా తరలి రావడంతో మూడు థియేటర్స్లో షోలు ప్రదర్శించడం అప్పట్లో ఒక రికార్డు. హిందీలో కూడా డబ్బయి అక్కడ కూడా ఘన విజయాన్ని అందుకుంది. ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా నేషనల్ అవార్డుని కూడా గెలుచుకోవడంతో పాటు Tarun, విజయ్ భాస్కర్, రీచా, గాయకుడు శ్రీరామ్ ప్రభుకి ప్రతిష్టాత్మక అవార్డ్స్ కూడా తెచ్చిపెట్టింది.